ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి సిఐ ఎన్ ప్రసాదరావు పోలీస్ అమరవీరుల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్ ముందర కురసం బాపు స్తూపం వద్ద జరిగిన పోలీస్ అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో సిఐ పాల్గొని ముందుగా పూలమాలలు వేసి పుష్పాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ విధి నిర్వహణలో అహర్నిశలు శ్రమిస్తూ ఎన్నో సవాళ్లు, మరెన్నో సమస్యలు, మానసిక ఒత్తిళ్లను అధిగమిస్తూ కత్తి మీద సాములా పోలీసులు విధులు నిర్వహిస్తూ ప్రజాసేవలో నిమగ్నమవుతున్నారని అన్నారు. మేము సైతం మీకోసమే అంటూ అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ పోలీసులు విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది శంకర్, కనకయ్య, వెంకటేష్, యాకూబ్, విశ్వనాథ్, కిరణ్, అఖిల్, అప్రోజ్, కళ్యాణ్, శ్రీలత, అంజలి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బ్లాస్టింగ్లో తీవ్రవాదుల చేతుల్లో బ్లాస్టింగ్లో చనిపోయిన కృషంగ బాబురావు గారి స్మృత్యార్థం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అతని చేసిన సేవల గురించి, పోలీస్ స్టేషన్లో అతను నిర్వహించిన విధుల విషయంలో కానీ పోలీసు అమరవీరుల సందర్భంగా తనను ఈరోజు స్మరించుకుంటూ మా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పోలీసు అమరవీరులు దేశానికి కానీ సమాజానికి ఎంతో సర్వీస్ ఇచ్చుకుంటూ వారి యొక్క జీవితాలను త్యాగం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకసారి మేము వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది దీనికి వచ్చిన మా పోలీస్ మిత్రులందరికీ, అదేవిధంగా పాత్రికేయులందరికీ కూడా మరొకసారి వందనాలు చెప్తున్నాం.